Nijam న్యూస్కి స్వాగతం. దేశంలో భూభారతి చట్టం రోల్ మోడల్గా నిలుస్తుందని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, పౌర సమాచార సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ప్రతి రైతుకు భరోసా, భద్రత కల్పించాలని ఎన్నో రాత్రులు నిద్రపోకుండా మేధావులతో కలిసి భూభారతి చట్టాన్ని రూపొందించడం జరిగిందని ఆయన తెలిపారు. భూభారతి చట్టంపై అవగాహన కల్పించేందుకు పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసిన నారాయణపేట జిల్లాలోని మద్దూరు మండలం ఖాజీపూర్ గ్రామంలోని గురువారం ఏర్పాటు చేసిన భూభారతి రెవెన్యూ సదస్సుకు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. గత ప్రభుత్వం తెచ్చిన ధరణి చట్టానికి భూభారతి చట్టానికి ఎంతో తేడా ఉందని, భూభారతి చట్టం రైతు భూ సమస్యకు పరిష్కారం చూపుతుందన్నారు. తమ భూములు ధరణి వల్ల ఇంకా తమ పేరిట నమోదు కాలేదని ప్రతిపక్ష శాసనసభ్యులే అసెంబ్లీలోని తనను అడిగారని, కానీ ప్రతిపక్ష నేత శాసనసభలో భూభారతి చట్టానికి ఆమోదం తెలపకుండా అడ్డుపడ్డారని విమర్శించారు. ధరణి చట్టం వల్ల ప్రజలు అధికారుల వద్దకు వెళ్లాల్సి ఉండేదని, కానీ భూభారతి చట్టం వల్ల ప్రజల వద్దకే అధికారులు వారి వారి గ్రామాలకు వచ్చి ఒక్కొక్క రూపాయి ఒక్క రూపాయి తీసుకోకుండా భూ సమస్యను పరిష్కరిస్తారని మంత్రి తెలిపారు. రైతుకు భూమికి మధ్య ఉన్న బంధాన్ని ఈ చట్టం దృఢం చేస్తుందన్నారు. గత ప్రభుత్వం ధరణితో వేలాది ఎకరాలను కొల్లగొడితే భూభారతి ద్వారా అర్హులైన పేదలకు భూములు పంచాలనే ఆలోచన తమ ప్రజా ప్రభుత్వానిది అన్నారు. అసైన్డ్ భూములకు కూడా హక్కులు కల్పిస్తామన్నారు. గత ప్రభుత్వం రెవెన్యూ వ్యవస్థను, వీఆర్ఏ, వీఆర్ఓ వ్యవస్థను కుప్పకూల్చిందని, కానీ ఈ ప్రజా ప్రభుత్వంలో గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించి అర్హులైన వారిని మళ్లీ తీసుకుని వచ్చి గ్రామాల్లో ఇలాంటి భూ సమస్య ఉన్నా కూడా ఇక్కడే పరిష్కారం చూపిస్తామన్నారు. కోర్టులో లేని ప్రతి భూ సమస్యను పరిష్కరించడమే భూభారతి యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారు. ఎవరి పేరుతో ఎంత భూమి ఉందో అది వారికే చెందేలా చూస్తామన్నారు. మొదటి విడత ఆరు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్లను ఏర్పాటు చేసి వారికి శిక్షణ ఇచ్చి మ్యాప్పై సర్వేయర్ సంతకంతో కంప్యూటర్లో అప్లోడ్ చేయడం జరుగుతుందన్నారు.
సహాయం, గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణ, మో- మోసపూరితంగా ఆ, హక్కుల రు- రికార్డులు మార్చి ఎవరైనా ప్రభుత్వ భూదాన్, అసైన్, ఎండోమెంట్, వక్ఫ్ భూములకు పట్టాలు పొందితే రద్దు అధికారం ఈ చట్టంలో కల్పించింది.
కూడా అధ్యయనానికి పంపుతూ అక్కడక్కడ భూ భూ చట్టం.
మీదున్న సహచర శాసనసభ్యులు, మిత్రులు, నా కాజీపురం కుటుంబ సభ్యులందరూ, రైతన్నలు, భూములున్న ఆసాములు, ఈ భూభారతి బారి కార్యక్రమం కూడా ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు నమ్మి తీసుకొచ్చారు కాబట్టే ఆ చట్టాన్ని మార్చాలని గ్రామీణ ప్రాంతంలో, గూడాలలో, తండాలలో ఉండే ప్రతి పేదవాడికి భరోసా కల్పించి భద్రత కల్పించే చట్టాన్ని తేవాలని తాపత్రయపడి ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం చట్టం చేయటమే కాదు, ఆనాడు రెండు వేల ఇరవై చట్టానికి ఈ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టానికి ఎన్ని తేడాలున్నాయో అటువంటి చట్టాన్ని ఏది ఏమైనా పేదవాడి కన్నీరికి పేదవాడికి అండగా ఉండటానికి చేసే ఈ చట్టం, ఇందాక అనేక అంశాలని ఈ చట్టం దేశంలోనే రోల్డ్ మోడల్ చట్టం కాబోతుంది. ఈ చట్టంలోని ఒక నాలుగైదు అంశాలను చెప్తున్నాం. రెండు వేల ఇరవై చట్టం చేసేనాడు అధికారుల దగ్గరికి ప్రజలు పోవాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు మన భూభారతి చట్టం చేసేనాడు అధికారులే మీ ఇంటి దగ్గరికి వస్తున్నారు ఈనాడు. ఆనాడు అప్లికేషన్ పెట్టాలి అంటే వెయ్యి రూపాయలు కట్టాల్సి వచ్చేది. కాగితాలు రాత అంతా మీరే చేయాల్సి వచ్చేది. ఈ చట్టంలో ఒక్క రూపాయి కూడా తీసుకోదు ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం. అధికారులే మీ గ్రామానికి వస్తారు. అప్లికేషన్ల కోసం గత ప్రభుత్వంలాగా డబ్బే ముఖ్యం మాకనే విధంగా కాకుండా అప్లికేషన్లు ఫ్రీగా తీసుకొని మీ కన్నీరు, మీ బాధ, మీ ఆవేదన, మీకు ఆ భూమికి ఏదైతే బంధం ఉందో ఆ బంధాన్ని తీర్చేదే ఈ భూభారతి చట్టం. మీకు రిసీట్ ఇస్తారు, మీకు రిసీట్ ఇస్తారన్న ఉండు. ఏమి ఇబ్బంది చెల్లెమ్మనేది నీకు రాలేదా? ఎన్ని ఎకరాలు ఉంది? ఉండాలి కదనే, నల్లగుండమ్మా. తీసుకో తీసుకో. రైట్ అమ్మా.